పంచంగములు పనికి మాలినావైపోవు, నవగ్రహముల నడక మారేనయా, కాల ఋతువులెల్ల తల క్రిందులైపోవు, కాలవర్షము లేకపోయేనయా. కలి ప్రభావానికి లోనైన పండితులచే పంచంగములు తిది వార నక్షత్ర యోగ కరణాలైనటువంటి పంచంగాలను గణితము చేయడములో తప్పులు దొర్లుతావి. నవగ్రహాల భ్రమణములో కూడా ముందు వెనకలు జరుగుతుంటావి. దాని వలన ఆయా కాలములో వర్షాలు పడతాయి అన్నప్పుడు పడవు, పడవు అన్నప్పుడు పడతావి. ఈ కారణంగా పంచాంగముల మీద నమ్మకము పోవడం జరుగుతుంది. కొంపగోడు అమ్మి గొప్ప చదువులు చదివి కుక్కల బ్రతుకుకై తిరిగేరయా, లంచాల రక్కసి కాళ్ళ క్రింద నలిగి అరచరచి చచ్చేరు నమ్మండయా. కలి ప్రభావ పరిపాలనలో సరస్వతీదేవిని అంగట్లో పెట్టి అమ్ముకునే కాలము వస్తున్నది. విద్యను చదువుకోవడం కాదు, విద్యను కొనే కాలము వస్తుంది. విద్యను కొనడానికి, చదువుకోవడానికి వారి ఆస్తులన్నీ అమ్ముకొని ఫీజులు కట్టి పై చదువులు చదివించి తల్లిదండ్రులు పిల్లల కోసం ఎంతో బాధలు పడుతుంటారు. ఉన్నదంతా పొడగొట్టుకొని చదివిపించి తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, ఉద్యోగము కొరకు ఆ చదివించిన పిల్లలు ఉద్యోగం కోసము తిరిగి తిరిగి లంచాలు ఇచ్చుకోలేక, ఉద్యోగము పొందలేక చివరికి ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా వెనకాడరు. ఇలాంటి పరిస్థితులే వస్తావి.